ఆంధ్రప్రదేశ్లో ఆస్తి ఉన్నవాళ్లకు ఇది చాలా ముఖ్యమైన విషయం. ప్రభుత్వం ఒక కొత్త ఉత్తర్వు జారీ చేసింది, LRS 2025. ఇది వేలాది మంది యజమానులను ప్రభావితం చేస్తుంది. అసలేంటిది? వివరంగా చూద్దాం రండి. సరే, ముందుగా ఈ సమస్య ఎంత పెద్దదో ఒక్క నంబర్తోనే అర్థం చేసుకోవచ్చు. ఆ నంబరే 78,452. ఇది ఎకరాలు. అవును, విన్నది కరెక్టే. రాష్ట్రవ్యాప్తంగా ఉన్న అనధికారిక లేఅవుట్ల మొత్తం విస్తీర్ణమంట ఇది. ఇంత భారీ సంఖ్య, 78,000 ఎకరాలకు పైగా, మనకి ఏం చెప్తోంది? ఇది ఒక పెద్ద సమస్యను సూచిస్తోంది. దాని గురించే మనమిప్పుడు మాట్లాడుకోబోతున్నాం. సరే, ఇంతకీ ఈ అనధికారిక లేఅవుట్ అంటే ఏంటి? చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ సింపుల్గా చెప్పాలంటే గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఒక పెద్ద ల్యాండ్ని చిన్న చిన్న ప్లాట్లుగా చేసి అమ్మేయడమే. ఇది కేవలం ప్రభుత్వం ఒక్కరి సమస్య అనుకుంటే పొరపాటే. ఓవైపు ప్రభుత్వానికి ట్యాక్సుల రూపంలో రావాల్సిన ఆదాయం రాదు. మరోవైపు ఆ ప్లాట్లు కొన్న సామాన్యులు ఇల్లు కట్టుకుందామంటే పర్మిషన్లు రాక నానా తంటాలు పడతారు. మళ్ళీ అమ్మాలన్నా కష్టమే. అంటే రెండూ వైపులా ఇబ్బందే. సరిగ్గా ఈ సమస్యను పరిష్కరించడానికే అటు ప్రజల నుండి ఇటు రియల్ ఎస్టేట్ వాళ్ల నుండి వచ్చిన రిక్వెస్ట్ల వల్ల ప్రభుత్వం ఒక కొత్త అమెండ్మెంట్తో ముందుకొచ్చింది. దీన్ని ఒక రకంగా సెకండ్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. ఇది మేం చెప్తున్న మాట కాదు, స్వయంగా ప్రభుత్వ ఉత్తర్వులోనే ఉంది చూడండి. ఇంతకు ముందు వచ్చిన స్కీంలో చాలామంది అప్లై చేసుకోలేకపోయారు. వాళ్లందరికోసం ఈ స్కీమ్ని మళ్లీ తీసుకురావాలని గట్టిగా అడిగారంట. ఆ ఒత్తిడి వల్లే ఈ కొత్త అవకాశం వచ్చింది. అయితే ఈ కొత్త సవరణలో వచ్చిన అతి పెద్ద, అతి ముఖ్యమైన మార్పేంటో తెలుసా? ఒక్కటే, అదే కట్ ఆఫ్ డేట్, గడువు తేదీ. ఇక్కడ చూడండి ఎంత తేడా ఉందో. పాత LRS 2020 స్కీమ్లో అయితే ఆగస్ట్ 2019 కన్నా ముందు రిజిస్టర్ అయిన ప్లాట్లకు మాత్రమే ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ డేట్ని ఏకంగా జూన్ 2025 వరకు పొడిగించారు. అంటే దాదాపు 6 ఏళ్లు వెనక్కి వెళ్లారన్నమాట. ఇది చాలా పెద్ద విషయం. అంటే దీనర్థం ఏంటంటే జూన్ 30, 2025 కన్నా ముందు ఎవరైనా ప్లాట్ కొని రిజిస్ట్రేషన్ చేయించుకొనుంటే ఇప్పుడు దాన్ని లీగల్ చేసుకునే అవకాశం వచ్చినట్టే. అయితే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ లేఅవుట్లో రోడ్లు, ప్లాట్లు క్లియర్గా ఉండాలి. ఇంకా ఆ మొత్తం లేఅవుట్లో కనీసం ఒక్క ప్లాటైనా ఆ డేట్లోపు అమ్మి ఉండాలి. సరే, ఈ కొత్త డేట్ బాగానే ఉంది. కానీ ఇంతకు ముందు LRS 2020 స్కీమ్లోనే అప్లై చేసిన వాళ్ల పరిస్థితేంటి? వాళ్ల అప్లికేషన్లు ఏమవుతాయి? వాళ్లకి ఈ కొత్త రూల్స్ వర్తిస్తాయా? చూద్దాం. ఇది చాలామందిని వేధిస్తున్న ప్రశ్న. దీనికి సమాధానంగా ప్రభుత్వం పెండింగ్లో ఉన్న అప్లికేషన్ల కోసం రెండు వేర్వేరు దారులు చూపించింది.
ఇక్కడ విషయం చాలా సింపుల్. ఎవరైతే పాత స్కీమ్లో అప్లై చేసి కట్టాల్సిన ఫీజులన్నీ కట్టేసి కేవలం ఫైనల్ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ల అప్లికేషన్ పాత రూల్స్ ప్రకారమే ప్రాసెస్ అయిపోతుంది. కానీ ఎవరికైనా ఫీజులు బ్యాలెన్సున్నా లేదా ఏవైనా డాక్యుమెంట్లు సరిగ్గా లేవని నోటీసులు వచ్చి వాటిని సరిచేయకపోయినా వాళ్ల అప్లికేషన్ మాత్రం ఇప్పుడు కొత్త LRS 2025 rules కిందకొచ్చేస్తుంది. రైట్, ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్న విషయానికి వద్దాం. అసలు దీనికి ఎంత ఖర్చవుతుంది? డబ్బుల సంగతేంటి? ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది. ఈ రెగ్యులరైజేషన్ కోసం కట్టే ఫీజులు ప్లాట్ కొన్నప్పుడు రేటు మీద కాదు. జూన్ 30, 2025 రోజున ఆ ప్లాట్ మార్కెట్ విలువ ఎంతుంటుందో దానిమీద లెక్కిస్తారు. ఇది చాలా కీలకమైన మార్పు. ముందుగా ఫీజుల లెక్కింపులో మొదటి స్టెప్ బేసిక్ ఛార్జీలు. ప్లాట్ సైజును బట్టి ఈ ఛార్జీలు ఉంటాయి. ఇక్కడ టేబుల్లో చూసినట్టు ప్లాట్ ఏరియా పెరిగే కొద్దీ చదరపు మీటర్కు కట్టాల్సిన బేసిక్ ఛార్జ్ కూడా పెరుగుతుంది.
అయితే ఇందాక మనం చూసిన బేసిక్ ఛార్జీలు మొత్తం కట్టాల్సిన పని లేదు. అందులో కొంత శాతం మాత్రమే కట్టాలి. ఆ శాతం దేనిమీద ఆధారపడి ఉంటుందంటే ఆ ఏరియాలో ల్యాండ్ వాల్యూ మీద. ల్యాండ్ వాల్యూ తక్కువగా ఉంటే తక్కువ శాతం, అదే ల్యాండ్ వాల్యూ ఎక్కువగా ఉంటే ఎక్కువ శాతం. చివరికి 100% వరకు కూడా కట్టాల్సి రావచ్చు.
ఈ ఛార్జీలు మాత్రమే కాదు, ఇంకో నంబర్ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే 14%, 14%. ఏంటే 14% అంటారా? రూల్స్ ప్రకారం ప్రతి లేఅవుట్లో కనీసం 10% ఓపెన్ స్పేస్, అంటే పార్కులు లాంటి వాటి కోసం వదిలిపెట్టాలి. ఒకవేళ అలా వదిలిపెట్టని లేఅవుట్లలో ప్లాట్ ఉంటే ఆ ప్లాట్ విలువలో అదనంగా మరో 14% కట్టాల్సి ఉంటుంది. ఇది అదనమన్నమాట.
ఓకే, ఇప్పటి వరకు మనం రూల్స్, డేట్స్, ఫీజులు ఇలా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి చూస్తే అసలు దీనివల్ల లాభమా నష్టమా, పెద్ద పిక్చర్ ఏంటి అనేది ఒకసారి ఆలోచిద్దాం.
మనం ఇప్పటిదాకా చర్చించుకున్న వాటిలో ముఖ్యమైన పాయింట్స్ ఒకసారి చూద్దాం. ఫస్ట్, కొత్త డెడ్లైన్ వచ్చింది. జూన్ 30, 2025 లోపు కొన్న ప్లాట్లు ఇప్పుడు అర్హులు. సెకండ్, అప్లై చేయడానికి జూలై 26, 2025 నుండి 90 రోజుల టైం మాత్రమే ఉంది. థర్డ్, పాత అప్లికేషన్ల సంగతి వాటి పేమెంట్ స్టేటస్పై ఆధారపడి ఉంటుంది. ఫైనల్గా ఫీజులు 2025 నాటి ల్యాండ్ వాల్యూపై లెక్కిస్తారు, పాత రేట్లపై కాదు. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి.
మొత్తానికి ఇదంతా చూశాక మన ఆలోచనలో ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఇలాంటి క్రమబద్ధీకరణ పథకాలు ప్రస్తుతానికి ప్లాట్ల యజమానులకు ఒక పరిష్కారం చూపించినా లాంగ్ రన్లో మన నగరాల ప్లానింగ్కు మంచి చేస్తాయా, లేక పదే పదే ఇలాంటి అనధికారిక లేఅవుట్లు పుట్టుకురావడానికి ప్రోత్సాహం ఇచ్చినట్టవుతుందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.